రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు సంపూర్ణ జాతకాలు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉన్నాయో మీ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని, వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని చెప్తున్నాను. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఇప్పుడు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రాశి ఫలాలను కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మొట్టమొదటగా ఆరు ప్లానెట్స్, ఆరు గ్రహాలు ఒక ప్యారేడ్ లాగా నడుస్తున్నాయి అన్నమాట. అవి ఏమిటంటే ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి బుధుడు, శుక్రుడు, గురుడు, శని, యురానస్, నెప్ట్యూన్ కూడా మనం తీసుకుంటాం పరిగణలోకి. నాసా రిపోర్ట్స్ని ఆధారంగా చెప్తాం కాబట్టి, మోడర్న్ సైన్స్ని తర్వాత ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని మిళితం చేస్తున్నాం కాబట్టి. ఈ రకంగా జరిగినప్పుడు పన్నెండు రాశుల వారి యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యతలు, ఆ తర్వాత ఈ షేర్స్ స్టాక్ ఎక్స్చేంజల్లో ఏ రాశుల వారు నష్టపోతారు, ఏ రాశుల వారు లబ్ధి పొందుతారు అనేటటువంటివి, అలాగే ప్రేమ వ్యవహారాలలో, అలాగే పెళ్ళిళ్ళు సంబంధాల వ్యవహారాలలో ఏ విధంగా ఎందుకు తొందరగా కుదరడం లేదు, మనము ఇవన్నీ కూడా మనము దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. ఇకపోతే మనకి ఈ యొక్క సంవత్సరంలో మేజర్ అలైన్మెంట్స్ ఒకే రాశిలోకి, ఒకే దిశలోకి, ఒకే డైరె అలైన్మెంట్ అంటే ఒకే స్ట్రైట్ లైన్లోకి రావడం అనేటటువంటిది జరిగింది రెండు వేల ఇరవై ఆరులో. మొట్టమొదటగా జనవరి తొమ్మిదిన రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుడు ఏం చేస్తున్నాడంటే ఆపోజిట్గా రీచ్ అవుతున్నాడు, భూమికి దగ్గరగా వస్తున్నాడు. ఇది దీనివల్ల ఏమిటంటే ఈ యొక్క చూడండి, ఇప్పుడు మొన్న బాంబు బ్లాస్ట్ జరిగింది ఎక్కడ మనకి ఢిల్లీలో. దానివల్ల ఏమైందంటే అంటే ఇంతకుముందు చదువులేని వాళ్ళు పెట్టేవారు, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఈ రా రాడికలిజం అవలంబించి బా మొత్తం బాంబ్ బ్లాస్ట్లు ఇవన్నీ డాక్టర్లు, నలుగురు ఆరుగురు డాక్టర్లు ఏకంగా అందులో. సో ఇదంతా ఎందువల్ల జరిగిందండి అంటే గురుడు మనకి భూమికి దగ్గరగా రావడం. ఆ తర్వాత అంటే ఏ రాశుల వారు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దల్ని ఎదిరిస్తారు, ఎదిరించి ఆస్తులన్నీ కూడా డివైడ్ చేపించేసుకొని వాళ్ళందరూ కూడా మళ్ళీ ఫ్రెండ్స్తో వ్యాపారాలు పెట్టి నష్టపోతారు అనేటటువంటి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండవ మేజర్ పెద్ద అలైన్మెంట్ జరగబోతోంది. ఇది ఏమవుతుందండి అంటే మే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మనకి బుధ, శుక్ర, గురు, శని, యురానస్, నెప్ట్యూన్ ఈవినింగ్ స్కైలో మనం చూడగలుగుతాము. దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేశాము. తర్వాత ఈ యొక్క యుద్ధాలు, కుటుంబ యుద్ధాలే కాకుండా మనము దేశంలో జరిగేటటువంటి యుద్ధాలు ఫ్యామిలీలో, ఆ తర్వాత ఈ యొక్క కుటుంబ కుటుంబంలో తండ్రి కొడుకుల మధ్య అనుబంధాలు, అలాగే వీళ్ళు ఓల్డేజ్ హోముల్లో చేరుస్తారా పిల్లలు మిమ్మల్ని, లేకపోతే వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని చూసుకుంటారా, ఇలాంటివన్నీ సంపూర్ణంగా మనం వీటి వల్ల తెలుసుకోవచ్చు. మనం ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్ ఆఫ్ ఫోర్ ప్లానెట్స్ జరుగుతున్నాయండి. దానికి ఎవరెవరంటే శని, కుజుడు, బుధుడు అండ్ నెప్ట్యూన్ గ్రహాలు, నాలుగు గ్రహాలు మేజర్గా అలైన్మెంట్స్ జరుగుతున్నాయి. దీనివల్ల మనకి అంతర్యుద్ధాలు, కుటుంబాల్లో, కోర్టుల్లో యుద్ధాలు, మీ ఆస్తులు మీకు వస్తున్నాయా రావట్లేదా, తర్వాత రోడ్డు యాక్సిడెంట్స్, చాలామందికి ఏ రాశుల వారికి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, మోకాళ్ళ ఆపరేషన్లు పడుతున్నాయి, లేకపోతే మేజర్ ఆపరేషన్స్ ఆడవాళ్ళకి ఈ యొక్క యుటరస్ రిమూవల్ ఇలాంటివన్నీ కూడా, గర్భసంచి తీసివేయడము ఇలాంటివన్నీ కూడా ఆపరేషన్స్ ఎవరికి పడుతున్నాయి అనేటటువంటిది మనం తెలుసుకోవచ్చు. అలాగే జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కంజంక్షన్ ఆఫ్ శుక్రుడు అండ్ చంద్రుడు అనమాట, వీనస్ అండ్ మూన్. దీనివల్ల చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి కొన్ని రాశుల వారికి. అలాగే కొన్ని రాశుల వారికి చక్కగా మనము ఈ యొక్క గజకేసరి యోగం లాంటి యోగాలు మనకు రావడము, మగపిల్లలు స్త్రీ సంతానాలు కలగడము, ఈ సంతానం విశేషించి స్త్రీ సంతానం కలగడము, అత్తగారులు ఆ భార్యలు వీళ్ళంతా కూడా అనుకూలంగా ఉండడము, అలాగే భార్య అత్తగారుల నుంచి కలిసి ఎప్పుడో ఇస్తాననేటటువంటి కట్నాలు ఇవన్నీ కూడా తిరిగి రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే ఎని ఆగస్టు ప పన్నెండో తారీఖున కనుక మనం తీసుకున్నట్లయితే ఆ మళ్ళీ ఆరు ప్లానెట్స్లో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలైన్మెంట్లోకి వస్తున్నాయండి. దానివల్ల అదొకటి, దానివల్ల మనకి ఉద్యోగాలు ఉంటాయా ఉండవా, అసలే రిసెషన్ పీరియడ్ జరుగుతుంది. ఈ దీని నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల భవిష్యత్తు ఏమిటి, ఇతర వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు, అటువంటి వాళ్ళకి మనకి వీసాలు వస్తాయా రావా, ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకాల్లో మనం తెలుసుకోవచ్చు. అలాగే అక్టోబర్ ఇరవై ఆరో తేదీ దగ్గరకు వచ్చేసరికి కంజంక్షన్ ఆఫ్ గురుడు and Uranus, Jupiter and Uranus. ఇది ఈ అక్టోబర్ నెలలో చాలా మార్పులు వస్తున్నాయన్నమాట. అందువల్ల గురు చండాల యోగము, తర్వాత ఈ పే ఈ ఇంట్లో మనము మీ తన్ తల్లిదండ్రుల యొక్క లేదా పెద్దల యొక్క అనారోగ్య స్థితులు, తర్వాత దూరపు బంధువుల యొక్క మరణాలు, మీ యొక్క విదేశీ యానాలు, మీరు స్టూడెంట్స్ అందరూ కూడా విద్యార్థులు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేటటువంటిది మీకు ఈ యొక్క గురుడు యురానస్ కంజంక్షన్ బట్టి మనం రెండు వేల అక్టోబర్ నెలలో మనం తెలుసుకోగలుగుతాం. సింహరాశి, ఈ సింహరాశి వారికి అందరికీ కూడా గత సంవత్సరం కంటే కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అద్భుతాలు సాధిస్తున్నారు. మరి సింహరాశి వారికి ఒక బిరుదు ఉంది, దాన ధర్మాల్లో బ్రహ్మాండంగా పేదవాళ్ళకి అనాథ పిల్లలకి చేస్తారు. అది ఈ సంవత్సరం కూడా మీరు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే గురుడు పదకొండు మార్చిన మనకి మిథున రాశిలోకి డైరెక్ట్ అవుతున్నాడు. అప్పుడు మీ జీవితంలో ప్రమోషన్స్ అనేటటువంటివి మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక రెండో జూలై రెండో జూన్ నా కర్కాటక రాశిలోకి గురు సంచారం అనేటటువంటి జరుగుతాయి. గతంలో మీరు కనుక ఎవరికైనా షూరిటీలు పెట్టకుండా అప్పులు ఇప్పించినా, బ్యాంకులో ఇప్పించినా, ప్రైవేటు మనుషుల దగ్గర ఇప్పించినా, అటువంటి వాళ్ళు వాళ్ళ కట్టకుండా ఉన్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని రెండో జూన్ నుంచి ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు వీళ్ళందరూ కూడా రికవరీ బ్యాచ్ మిమ్మల్ని ఏడిపించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనశ్శాంతి లేకుండా మీరు బాధపడ్డం అనేటటువంటిది ఖచ్చితం ఇది. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కలిసిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు వితండవాదాలు అనేటటువంటివి కొంతమంది ఈ రాశి వాళ్ళు చేస్తారు. మరి ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి రాహు మళ్ళీ మీకు ఇరవై ఐదు నవంబర్న ట్రూ రాహు ఎంటర్స్ మకర రాశి కాబట్టి ఈ సింహరాశి వారికి అప్పటి నుంచి ఇరవై ఐదు నవంబర్ నుంచి బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. శత్రువులపై ఆధిపత్యం మీరు సంపాదిస్తారు. అలాగే ట్యాక్సులు కూడా మీకు బ్రహ్మాండంగా వసూలు అవ్వడము, ఇవన్నీ కూడా కట్టడం, మీరు కట్టడం, వసూలు చేయడం కూడా జాగ్రత్తగా చేస్తారు. ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. Commercial tax, income tax, revenue డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు అద్భుతాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ఇకపోతే ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, జర్నలిస్టులు, ఈ యొక్క ప్రొడక్షన్ వింగ్, టీవీ ఛానల్స్ ఇవన్నీ కూడా, శాటిలైట్ ఛానల్స్ ఇవన్నీ కూడా మంచిగా వృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ కస్టమర్స్ యొక్క కోఆపరేషన్తో వీళ్ళంతా కూడా ముందుకు వెళతారు. అదేవిధంగా ఈ యొక్క ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన మనకి శని, కుజ, బుధ, నెప్ట్యూన్ గ్రహాలన్నీ కూడా ఒక అలైన్మెంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి మీ అత్తగారి తరపు వాళ్ళందరి చేత కూడా మీరు బ్రహ్మాండంగా సం అవకాశాలు వస్తాయి మీకు. అలాగే కాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటి ఆపరేషన్స్ చేయించడంలో మీరు దిట్ట అని చెప్పుకోవాలి. గతంలో మీ బంధువులకి మీరు ఆపరేషన్లు చేయించడం, ఆ అనుభవంతో మీరే దాన్ని ఉపాధిగా మలుచుకొని మీరు ఖచ్చితంగా మీరు చక్కగా చెప్పడము, ఆ ప్రోగ్రామ్స్కి మీరు అటెండ్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడా చేస్తారు. కాబట్టి సింహరాశి వాళ్ళందరికీ కూడా ఆదాయాలు బాగా పెరుగుతాయి. ఉద్యోగాలు పోయేటటువంటి అవకాశాలు ఎక్కడా ఏ కోశానా కూడా లేవు. పిల్లల గురించి చాలా మదన పడుతూ ఉంటారు. వాళ్ళ సౌకర్యార్థం మీరందరూ కూడా ఒక బిల్డింగ్ కొని లేదా ఆ బిల్డింగ్ని అద్దెకి తీసుకుని అక్కడ ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. చెడ్డ వాళ్ళ వ్యక్తులతో మీరు పరిచయాలు అనేటటువంటి వెంటనే త్రుంచుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ యొక్క సింహరాశి వాళ్ళందరికీ కూడా ఔదార్యం ఎక్కువ అనేటటువంటి తత్వం అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళని ఎప్పుడూ కూడా ప్రజలు కూడా ఇబ్బంది పెట్టరు అని నేను తప్పకుండా మీకు చెప్పగలుగుతాను. కాబట్టి అపనిందల పాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. వితండవాదాలు జో ఈ యొక్క మీ యొక్క జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వాములతో కూడా మీరు వితండవాదాలు చేసుకోవద్దండి. అలాగే అగ్రికల్చర్ రంగంలో, పెస్టిసైడ్స్ రంగంలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్లు రావడం జరుగుతాయి. అలాగే వ్యవసాయ రంగము, తర్వాత ఈ యొక్క మొక్కల వ్యాపారము, నర్సరీలు, పౌల్ట్రీస్ ఇలాంటి రన్ చేస్తున్నటువంటి బిజినెస్ వాళ్ళు అందరూ కూడా ఎక్కువ ఆదాయాలు పెరగడం అనేటటువంటిది మీరు ఆశ్చర్యపోతారు ఈ సంవత్సరం. కాబట్టి ఈ యొక్క ఈ పరిస్థితులు రైతులు కూడా బ్రహ్మాండంగా ఉంది. అప్పులు చేసినటువంటి వాళ్ళు మీరు అప్పులు తీర్చలేకపోతారు. ఇతరులు చేసినటువంటి అప్పులన్నీ కూడా మీకు తీర్చడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఇది ఏమి రాశి అంటే మనకి ఈ యొక్క సింహరాశి అష్టమ శని దోష ప్రభావం వలన శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్య అయినటువంటి ఒకటైనటువంటి మహాకాళికను పూజించండి. మహాకాళిక ఈ యొక్క అనుష్ఠానం మంత్ర జపం వల్ల మీరు సమస్తమైనటువంటి కష్టాలన్నీ కూడా మీరు ఈ సంవత్సరం తీరిపోతాయి. శుభమస్తు.